నవగ్రహ దోష నివారణకు ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మన రాష్ట్రంలోనే ప్రతి గ్రహానికి ప్రత్యేకమైన శక్తిపీఠాలున్నాయి. మొదటిది సూర్యుడు. అరసవిల్లి సూర్యనారాయణస్వామి ఆలయం, శ్రీకాకుళం. పెద్దాపురం సూర్యనారాయణస్వామి ఆలయం, తూర్పుగోదావరి. గొల్లల మామిడాడ సూర్యనారాయణస్వామి ఆలయం, తూర్పుగోదావరి. నందికొట్కూరు సూర్యనారాయణస్వామి ఆలయం, కర్నూలు. తరువాత చంద్రుడు. గూనుగుపూడి సోమేశ్వరస్వామి ఆలయం, భీమవరం, పశ్చిమగోదావరి. కోటిపల్లి సోమేశ్వరస్వామి ఆలయం, తూర్పుగోదావరి. కనకదుర్గమ్మవారి ఆలయం, విజయవాడ, కృష్ణా డిస్ట్రిక్ట్. ఇక్కడ ప్రతి పౌర్ణమికి అమ్మవారి గిరిప్రదక్షిణ ఉంటుంది. జొన్నవాడ కామాక్షి అమ్మవారు, నెల్లూరు. తరువాత కుజుడు. మోపిదేవి సుబ్రహ్మణ్యస్వామి, కృష్ణా డిస్ట్రిక్ట్. బిక్కవోలు సుబ్రహ్మణ్యస్వామి, తూర్పుగోదావరి. పెదనందిపాడు, నాగులపాడు, గుంటూరు. కుజదోష నివారణకు యాదగిరి, ధర్మపురి నరసింహస్వామి దర్శనం కూడా శ్రేష్టం. తరువాత బుధుడు. ద్వారకా తిరుమల, పశ్చిమగోదావరి. ర్యాలీ, అన్నవరం, పిఠాపురం కుంతీమాధవస్వామి, తూర్పుగోదావరి. ఆంధ్ర మహావిష్ణువు, శ్రీకాకుళం. శ్రీ వెంకటేశ్వరస్వామి ఆలయం, తిరుమల. తరువాత బృహస్పతి గురుడు. చేబ్రోలు బ్రహ్మదేవుడు, గుంటూరు. అలంపూర్ జోగులాంబదేవి, మహబూబ్నగర్. కోటిపల్లి కోటిలింగేశ్వరస్వామి ఆలయం, తూర్పుగోదావరి. మందపల్లి బ్రహ్మేశ్వరస్వామి ఆలయం, తూర్పుగోదావరి. అమరలింగేశ్వరస్వామి ఆలయం, అమరావతి. త్రికోటేశ్వరస్వామి ఆలయం, కోటప్పకొండ. తరువాత శుక్రుడు. కనకమహాలక్ష్మి ఆలయం, విశాఖపట్నం. సింహాచలం లక్ష్మీదేవి ఆలయం, విశాఖ. పద్మావతి అమ్మవారి తిరుచానూరు. పెంచలకోన ఆదిలక్ష్మీ టెంపుల్, నెల్లూరు. తరువాత శనీశ్వరుడు. మందపల్లి మాదేశ్వరస్వామి, తూర్పుగోదావరి. పావుగడ శనిదేవాలయం, అనంతపురం. జ్యేష్ఠాదేవి సమేత శనీశ్వరస్వామి, విజయవాడ. నరసింగోలు శనిదేవాలయం, ప్రకాశం. తరువాత చివరగా రాహువు, కేతువు, శ్రీకాళహస్తి, తిరుపతి. మందమల్లి నాగేశ్వరస్వామి ఆలయం, తూర్పుగోదావరి. కనకదుర్గమ్మవారి ఆలయం, విజయవాడ. సంపత్ వినాయకస్వామి ఆలయం, విశాఖపట్నం. అమరావతి వినాయకస్వామి ఆలయం, వైకుంఠపురం వెంకటేశ్వరస్వామి ఆలయంలోని పుట్ట, గుంటూరు. ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో ఉండే ఆలయాలు. చివరగా సర్వేజన సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.